ప్రియమిత్రులకు నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందామండి. మా savealife safety for humanity foundation ద్వారా గత 15 సంవత్సరాల నుండి సేవా కార్యక్రమాలు చేస్తున్నామండి. అందులో భాగంగానే అనాథాశ్రమాల్లో, వృద్ధాశ్రమాల్లో, అలాగే పేదలు, వృద్ధులు, వికలాంగులకు సాయం అందిస్తున్నామండి. అంతేకాక ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు, ఇతర పేద విద్యార్థులకు సంస్థ ద్వారా చదువుకోవడానికి సాయం కూడా చేస్తున్నాం. అలాగే భిక్షాటన చేసే వృద్ధులకు, వికలాంగులకు ఆహారం, దుప్పట్లు రెగ్యులర్గా ప్రతి సంవత్సరం దుస్తులు కూడా అందిస్తున్నామండి. కరోనా టైంలో కూడా వలస కార్మికులు, పనిలేక పస్తులుండే పేదవారికి సంస్థ ద్వారా స్వయంగాను దాతల సహాయంతోనూ బియ్యం, నిత్యావసర వస్తువులు, ఆహారం అందించామండి. అప్పటి నుంచి ఇస్తూనే ఉన్నాం. ఈ సందర్భంగా సహృదయమైన దాతలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఆ మధ్య ఇల్లు కాలిపోయి రోడ్డున పడ్డ పేద కుటుంబాలకి కూడా సహాయం చేశాం. అలాగే ఇప్పుడు కొంతమంది వికలాంగులు ఇబ్బంది పడుతున్నారని తెలిసి వారికి బియ్యం, నిత్యావసర వస్తువులు అందించామండి. మానవ సేవ మాధవ సేవ అంటారు కదండి. అలా అభాగ్యులకు సాయం చేస్తే భగవంతుడు కూడా సంతోషిస్తాడు, మనల్ని కష్టాల్లో ఆదుకుంటాడు కదండి. అవునంటారా? అయితే ఈ వీడియో లైక్ చేసి, షేర్ చేసి, నా రాణా హెల్పింగ్ నీడికి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ వంతు సాయంగా రోజుకు ఒక్క రూపాయి ఇప్పుడు బియ్యం ఇచ్చి మీరు కూడా ఈ సహాయ కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చు. ప్రజలకు ఉపయోగపడే మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి.